అందరికీ సమానంగానే చూస్తాం.
హ్మ్.
ప్రైస్ వరకు నేనే ఆలోచించాను, రీజనబుల్.
ఓకే.
ఇప్పుడు జనానికి స్టోర్ పెట్టక ముందు అది ఎవరు పెడుతున్నారో తెలియదు, పెట్టిన తర్వాత కూడా తెలియదు.
హ్మ్.
పెట్టక ముందు మేమెవరో తెలుసు, మా రిలేషన్సే పబ్లిక్.
హ్మ్. హ్మ్.
పబ్లిక్కి నిరంతరం సర్వీస్ అందించే తీరులో ఉండే మేము బిజినెస్లో కూడా సంతృప్తినివ్వాలి. అందుకే నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళాను. వీవర్స్ దగ్గరికి వెళ్తే వీవర్ ప్రైస్ ఎంత, వెండర్ ప్రైస్ ఎంత, మేం పెట్టే సేల్స్ ప్రైస్ ఎంత, ఆఖరికి కస్టమర్కి వెళ్ళేటటువంటి ఇబ్బంది ఎంత గమనిస్తే ఇక్కడ నష్టపోతున్న వాళ్ళు ఇద్దరు, ఒకటి వీవర్, రెండు కస్టమర్.
హ్మ్. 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 హ్మ్.
మధ్యలో వాళ్ళందరూ మేడలు కడుతున్నారు, బాగా ఉన్నారు.
హ్మ్.
సో మనం ఎందుకు ఈ మేడలు కట్టాలి, కోట్లు సంపాదించాలి, ఇది కాదు.
హ్మ్.
బిజినెస్ బ్రహ్మాండంగా నడాలి, కస్టమర్ కళ్ళల్లో సంతోషం చూడాలన్న ఆలోచనతో నేను ఫస్ట్ వీవర్ దగ్గరికి వెళ్తే వీవర్ ఒక ప్రైస్ చెప్పాడు.
హ్మ్.
ఆ ప్రైస్ని కొంచెం మెయింటెనెన్స్కి యాడ్ చేసుకుంటూ అమ్మగలిగితే కస్టమర్ సంతోష సంతృప్తి పడతాడని ఆలోచించి రీజనబుల్ ప్రైస్ హైదరాబాద్లో ఎక్కడైనా సరే, ఏపీలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు అమ్మే శారీ చూడండి, మా దగ్గరకు వచ్చి అదే శారీ చూడండి, రీజన్ ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మేము లో ప్రైస్ పెడతాం, కష్టపడతాం, వీవర్ దగ్గరికి వెళ్తాం, దగ్గరుండి ఆర్డర్ పెట్టి సెలెక్ట్ చేసి తెస్తాం. ప్రతిసారి ఇక్కడ మా దగ్గర ఇప్పుడు పదహారు వేల శారీస్ ఉంటాయి, పదహారు వేలు కూడా మాదిరి చేతులతో సెలెక్ట్ చేసినవే.
హ్మ్. చాలా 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 కాన్ఫిడెంట్‌గా ఉన్నారు.
కాశీ నుంచి బెంగళూరు వరకు తనే సెలెక్ట్ చేస్తుంది.
హ్మ్.
కార్లోనే వెళ్తాం, సెలెక్ట్ చేస్తుంది, అవన్నీ తెచ్చి ఇక్కడ పెడతాం. అవన్నీ బ్రహ్మాండంగా రీజనబుల్ ప్రైస్ పెట్టి ఇవ్వగలుగుతున్నాం, సంతృప్తి.
Super. Very happy about that. <chuckles> And త్వరలోనే బ్రాంచెస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్‌గా స్టార్ట్ అవ్వాలి అని మేము విష్ చేస్తున్నాము. అండ్ బిగ్ బాస్ మిస్ అవుతున్నారా మాధురి గారిని?
మిస్ అవుతున్నా.
<chuckles> మేబీ ఎప్పుడైతే మీ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిందో నాకు తెలిసి అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంత గ్యాప్ అయితే లేదనుకుంటా.
లేదు, రిలేషన్షిప్ అంటే మేము ఒక బెస్ట్, అంటే ఏది చేసినా ఒక బయటికి అడుగు పెట్టాలంటే కలిసి వెళ్ళటం అలవాటు.
హ్మ్.
ఓ సినిమాకి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే చేస్తాం. ఇంతవరకు తనకు వైపు నేను ఒక వైపు వెళ్ళి చేయటం జరగల. ఆ అటాచ్మెంట్ బాండింగ్ ఎక్కువైపోయింది.
అవును.
అయిపోవటం వల్ల ఇప్పుడు తనకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. కానీ అలా ఎలా అవుతుంది, లైఫ్ అన్నాక తప్పదు. ముందు బిగ్ బాస్లోకి పిలిచారు, రాలేమని చెప్పేసాం. మళ్ళీ పిలిచారు. సెకండ్ కాల్ని ఎందుకో నాకు రిజెక్ట్ చేయాలనిపించలేదు, పంపిద్దాం, ఇది ఒక
అదేంటి ఆవిడ మాకు ముందిచ్చిన ఇంటర్వ్యూలో అసలు మీకు ఇష్టమే లేదని చెప్పారు.
ఇష్టం లేదు, ఇష్టం లేదు ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎందుకు మనకు అవసరం అని అనుకున్నాం.
<chuckles> ఆ! హ్మ్.
కానీ ఆ టీం నుంచి ఎప్పుడైతే కబురు వచ్చిందో సెకండ్ టైం, సరేలే పంపిద్దాం, మనకి మరింత యాడెడ్ స్ట్రెంగ్త్ అవుతుంది కదా అని పంపించాం.
హ్మ్. ఓకే. సో, బిగ్ బాస్ నుంచి వాళ్ళే మీకు కాల్ చేసారు. అంతా బానే ఉంది. వన్స్ ఆవిడ బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ మాటలు ఎందుకొస్తున్నాయి? ఆహ్, శ్రీను గారు కోటి రూపాయలు ఇచ్చారంట ఆ టీమ్‌కి. ఇవ్వడం వల్ల మాధురి గారిని తీసుకున్నారంట అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వై?
ఇంకా బ్లాస్ట్ చేసేస్తారంట బిగ్ బాస్ హౌస్, ఇలాంటి ఇది కూడా
ఎందుకు ఈవిడకి లాస్ట్‌లో విన్నర్ ఇవ్వకపోతేనా?
ఈ మాటలు చెప్తారండి తమ్నైల్స్ కానీ ఇవి కానీ కామెడీ షోస్.
హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు నేను ఇస్తే రెండు కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
డబ్బులకే తీసుకోవాలనుకుంటే బిగ్ బాస్కి పెద్ద క్యూ ఉంటుంది.
హ్మ్.
చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, కామనర్స్ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయ రంగాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నేను బిగ్ బాస్కి వెళ్ళి నా మైండ్ సెట్ను కూడా నేను ప్రూవ్ చేసుకుంటాను, డైరెక్ట్ కంటిన్యూస్ త్రీ మంత్స్ కెమెరాలో కనపడతాను, నాకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది అని ఆలోచించి కోటో రెండు కోట్లు పర్వాలేదులే ఇస్తాం అనుకునే టీం చాలా మంది ఉన్నారు. మేమే ఉన్నామా?
హ్మ్.
పైగా కోటి రూపాయలు ఇచ్చి నిజంగా ఎల్లుంటే రేపు అందులో ఎన్ని రోజులు ఉంటే అంత రెమ్యూనరేషన్ మాకు వస్తుంది.
హ్మ్.
ఆ రెమ్యూనరేషన్ పంచిపెద్దాం అనుకుంటున్నాం కదా. ఆ రెమ్యూనరేషన్ పేదవాళ్ళకి, అనాథలకు, లేకపోతే క్యాన్సర్ పేషెంట్స్కో, లేకపోతే విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకో, వికలాంగులకో అది పంచేద్దామని డిసైడ్ అయ్యాం. మేము ఆ డబ్బు ముట్టుకోం.
హ్మ్.
ఆ డెసిషన్కి మేము వచ్చినప్పుడు మరి కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలి? ఏమొస్తుంది మాకు? మాకేం పా ఇప్పుడు మేము ఎవరికైనా తెలియని వాళ్ళమా?
<chuckles>
వ్యాపార రంగంలో ఆ కోటి రూపాయలు పెట్టుకుంటే మరింతగా మరికొన్ని బ్రాంచెస్కి ఉపయోగపడుతుంది, మరికొన్ని యాడ్స్ మేమే ఇచ్చుకోవచ్చు, రోజుకో యాడ్ మేమే నటించి ఇచ్చేస్తాం, ఏముంది మరి?
హ్మ్. హ్మ్.
అది పాపులారిటీయే కదా, మాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అదే నేను రాజకీయాల కింద ఖర్చు పెడితే మరింత ఓట్ బ్యాంక్ నాకు ప్రిపేర్ అవుద్ది కదా. ఇందులోకి వెళ్తే నాకేం వస్తుంది?
హ్మ్.
మాకేం వస్తుంది?
ఇది ఏమొస్తది అనేది పక్కన పెడితే ఏంటంటే మీరన్నట్లుగా మీ ఇద్దరు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడు తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
లేరు, అంతే.
అండ్ ఆవిడకి ప్రత్యేకంగా మంచో చెడో.
మంచో చెడో, నెగటివ్ ఆర్ పాజిటివ్, మమ్మల్ని అందరూ గుర్తిస్తారు.
హ్మ్. హ్మ్.
సార్ సార్ సెల్ఫీ ఇవ్వండి అంటారు. రోడ్డు మీద ఎక్కడ కనబడినా కార్ను ఓవర్టేక్ చేసుకుని వచ్చి మరి సెల్ఫీ అడిగిన వాళ్ళు ఉన్నారు. హోటల్స్కి వెళ్తే మా పాటలు వేస్తారు, హోటల్కి వెళ్తే మెనూ వాడే ఇచ్చేస్తాడు.
హ్మ్.
సార్ మీకు నాటుకోడి ఫ్రై ఇంట్రెస్ట్ సార్, పెడతాం సార్ అంటే, నీకెలా తెలిసే నేను ఆర్డర్ ఇచ్చానంటే మాకు తెలుసు సార్ అంటారు. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మాకు ఉండేటప్పుడు ఇప్పుడు అందులోకి వెళ్ళి అదనంగా సాధించింది మాకేం ఉండదు.
హ్మ్. రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కదా! <laughs>
అప్పుడు ఫెరోషియస్ లీడర్గా ఉండేవాడిని.
హ్మ్.
పొలిటికల్ యాంగిల్కి సంబంధించే వాళ్ళకే నేను తెలుస్తాను, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి నేను ఎవరో తెలియదు.
వస్తా దాని తర్వాత దీ దీని తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఈ కోటి రూపాయలు అనేది డెఫినెట్గా అబద్ధం అని మీరు ఖండిస్తున్నారు.
అబద్ధం అబద్ధం ఖండిస్తున్నాను.
అండ్ నాకు అనిపించింది కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఇప్పుడు కొత్తగా రావాల్సిన పాపులారిటీ ఏం లేదు. ఈ విషయం తర్వాత ఆవిడకి రావాల్సినంత వచ్చింది, కాస్తో కూస్తో మిగిలి ఉంటే ఒకలా సిల్క్స్ ద్వారా అది కూడా ఆవిడ ఫుల్ఫిల్ చేసేసారు అని మేము అర్థం చేసుకున్నాము. కాకపోతే అసలు ఈ కోటి రూపాయల మ్యాటర్ ఏంటో తేల్చుకుందామని ఇవాళ నేను మీ ఇంటికి రావడం జరిగింది.
ఆ కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టుకుంటే నాకు మంచిది కదా, నాకెందుకు ఇది?
<laughs> Okay. So once Bigg Boss house లోకి వెళ్ళారు, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాధురి గారి గురించి ఫస్ట్ వన్ వీక్ కూడా చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. లైక్ అంటే మనందరికీ తెలుసు మాధురి గారు లోపల ఎలా ఉన్నా కానీ ఆవిడ మాట అనేది కొంచెం, మాట తీరు అనేది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటది తెలియని వారికి. చూసే వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ ఆవిడ చూసిన వాళ్ళే కానీ ఎవరు ఆవిడ దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మేమందరం ఏంటంటే రెగ్యులర్ గా మాట్లాడుతున్నాం కాబట్టి what is she అని మాకు తెలుసు.
హౌస్ లోకి వన్స్ వెళ్ళిన తర్వాత నెగటివిటీ ఎక్కువ పడి పాజిటివిటీ తక్కువ పడింది. దాని గురించి మీకు ఏమనిపించింది ఫస్ట్ వీక్ లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దీని మీద క్లారిటీ ఇవ్వాలి, మంచికి వస్తాను. బిగ్ బాస్లోకి మేము వెళ్తే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. ఏంటంటే ఒక రోజు ఉంటామా, వన్ వీక్ ఉంటామా, టూ వీక్స్ ఉంటామా మనకు అనవసరం. సేమ్ డే రిటర్న్ అయిపోయినా పర్వాలా, బట్ ఒక్క రోజులోనే మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. ఏంటా మార్కు? బిగ్ బాస్లో కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ కొంచెం బాగోట్లేదు, మాకు నచ్చట్లా, కాబట్టి కనపడినంతసేపు కూడా చే చీరతో కనపడాలి. అది తెలుగువారి సాంప్రదాయబద్ధమైనటువంటి చీర అలా ఉండాలి. మరి చీరలే మాకు స్పెషల్ కాబట్టి ఆ చీరల్లో స్పెషల్గా కనపడాలనేది number one, Mukula silks number one.
ఇదేమన్నా ఒకళ్ళ అసలు promotion కూడానా?
Number two, tasks ఉంటాయి. టాస్క్స్ ఉండేటప్పుడు చూడిదార్స్ వేసుకుని టాస్క్స్ చేయొచ్చు, తప్పదు కాబట్టి. అది నైట్ టైమ్స్ అలాగే చూడిదార్తో ఉంటాం, అది పర్వాలేదు. ఇలా ఫస్ట్ డ్రెస్ సెన్స్. రెండు, రిలేషన్స్ బాండింగ్స్ మీద మాకు అసహ్యంగా ఉంది. నాకే కాదు ప్రజలకు కూడా అసహ్యంగా ఉంది. ఏంటి తండ్రి కూతురు బాండింగ్, అన్న చెల్లెలు బాండింగ్, లవర్స్ బాండింగ్స్. ముప్పై ఐదు రోజుల నుంచి మేము చూస్తున్నది గొడవే అది. ముప్పై ఐదు రోజుల ఇన్ఫ్లుయెన్స్తో చూచి హౌస్లోకి వెళ్ళింది మాధురి. వెళ్ళేటప్పుడు బాండింగ్స్తో ఎవరైతే అక్కడ స్పాయిల్ చేస్తున్నారో, మాస్కులు పెట్టుకుని ఉంటున్నారో, రియాలిటీ షోలో రియల్గా ఉండకుండా నటిస్తున్నారో దాన్ని టార్గెట్ చేయాలని వెళ్ళాం. నిజంగా తన కోపంతో, తన కోపానికి అర్థం ఇది ఏంటంటే, ఏంటి నాన్న నాన్న నాన్న, నాగార్జున గారి దగ్గర కూడా అదే అన్నారు, బాండింగ్స్ ఏంటి సార్ అని. నాన్న నాన్న అంటున్నారు. తండ్రి కోసం కప్పు వదిలేస్తారా? ఫైనల్ విన్నర్ని విడిచిపెట్టుకుంటారా? లేదా కూతురు కోసం తండ్రి విడిచిపెట్టుకుంటాడా? విడిచిపెట్టుకోం కదా, బయట విడిచిపెట్టుకుంటాం, ఒకరికొకరు త్యాగం చేస్తాం, తండ్రి కూతుర్లు, లవర్స్, ట్రాగర్. ఇక్కడేంటి ఇవి ఉండవు, ఇది గేమ్, ఇది గేమ్, గేమ్ లాగా ఆడండి అని అంతవరకు ఆ ట్రాప్స్లో వెళ్తున్నటువంటి కళ్యాణ్ మీద కొంచెం స్పీడ్గా మాట్లాడాల్సి వచ్చింది.
ఇది గేమ్ షో కదా.
ఆ మాట్లాడటానికి రీజన్ ఏంటంటే అంతవరకు కళ్యాణ్ చేసే బిహేవియర్ మీద కోపం. అలాగే రీతు కూడా, రీతు కూడా ఏదో ఆ ట్రాక్స్లో వెళ్తుంది కాబట్టి నువ్వు ఆడాల్సింది ఆడాలి తప్ప ఏంటి రాత్రంతా పడుకోకుండా నిద్రలు లేకుండా చెడగొడుతున్నారని ఏదో ఒక సబ్జెక్ట్ మీద పెట్టి మాట్లాడటం జరిగింది. దీన్ని నెగిటివ్గా తీసుకున్నారు అందరూ, కానీ అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు మాధురిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని ఛేదించాలి. మీరు చూసారు ఇప్పుడు దెబ్బకి మాధురి వెళ్ళిన తర్వాత రిలేషన్స్ బాండింగ్స్ పటాపంచలు అయిపోయింది. ఇంక ఎవడు ఆట ఆడ ఆడుతున్నాడు
ఎందుకు ఈవిడ కూడా మీరు నా కూతురు లాంటి వాళ్ళు మీరు అలా చెప్తున్నారు కదా.
ఎక్కడ అలా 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 తను ఏమంటుందంటే పిల్లలు అని పిలుస్తుంది. ముప్పై సంవత్సరాలు అందరూ చిన్నోళ్ళే, మిగతా వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
ఎందుకు సార్ ఇమాన్యుల్ అక్క అంటున్నారు?
చూడండి, ఒక్కటి మాత్రం ఇక్కడ ఉంటది, ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజుల తర్వాత మన మనం ఇక్కడే ఇలాగే నలుగురం కూర్చున్నాం అనుకోండి, అలాగే ఏంటి తమ్ముడు అనాల్సి వస్తుంది నేనే ఒక వారం రోజుల తర్వాత.
హ్మ్.
సో ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి, లేదా తమ్ముడు అని పిలవాలి, అన్నని పిలవాలి, ఏమమ్మా అని మీకు చెల్లెమ్మలాగా నేను పిలవాలి, ఏదో ఒకటి చేయక తప్పదు.
హ్మ్.
అలాంటివి తప్పేం కాదు. ఆ బాండింగ్స్లో ఇరిగిపోయి ఇరుక్కుపోయి మన గేమ్ ఆడకుండా ఉండకూడదు అన్నది మా ఉద్దేశం. కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఆ షోలో నీ రియాలిటీ చూపించి, ఇప్పుడు మంచి వ్యక్తి ఎవరు, మన ఈయన భరణి గారు, ఆయన బాండింగ్స్లో పడకపోయి ఉంటే ఉండేవాడు, ఫైవ్ టాప్ ఫైవ్లో ఉండేవారు, ఇంకా పైకి వెళ్ళేవారు.
హ్మ్. అతను టాస్క్ కూడా బాగా
ఈరోజు ఏంటి వచ్చింది టాక్, భరణి బాండింగ్స్ వల్లే పోయినారని వచ్చింది. నేను అనలా, ప్రజలే అంటున్నారు.
హ్మ్.
బాండింగ్స్ అక్కడ ఎప్పుడైతే ఆయన పెట్టుకున్నాడో, పెట్టుకున్న వ్యక్తి పోయాడు, తనూజ పోలా, ఈవెన్ దివ్య కూడా పోలా, వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్.
తనూజ ఇంచుమించు టాప్ ఫైవ్లో వెళ్తుంది అంటున్నారు. తను బాండింగ్ పెట్టుకోవడం కన్నా భరణి బాండింగ్ ఎక్కువ అవటం వల్ల భరణి బయటకు రావాల్సి వచ్చింది. సో మాధురి అన్నది రైటా రాంగా? బాండింగ్స్ మీదే టార్గెట్ చేసి మాట్లాడాం తప్ప వాళ్ళ మీద మా కోపాలంటే కాదు. ఇప్పుడు తను ఏం చేసిందంటే లక్కీగా కిచెన్ తనకే వచ్చింది, స్టోర్ తనకే వచ్చింది కాబట్టి వండి పెట్టే వ్యవహారాలు అనేవి తనవే కాబట్టి అందరూ దగ్గరగా ఉంటారు. నువ్వు ఇది వండి, నువ్వు ఇది ఈ ప్లేట్ నువ్వు కడిగేసి, ఆ భోజనం అక్కడ పెట్టేసి దగ్గరికి వెళ్ళి ఇవ్వటాలు అందరికీ ఒక స్నేహితురాలు అనుకోవచ్చు, అమ్మని బయట అంటున్నారు, అమ్మ అనుకోవచ్చు, అక్క అనుకోవచ్చు, ఎవరు ఎలా పిలుచుకున్నా బాండింగుల్లో మాత్రం మాధురి ఇరుక్కోదు, తన ఆట తన ఆడుతుంది.
సార్.
అదే మేము అంటున్నాం, అందరికి కూడా బాండింగుల్లో ఇరుక్కోకండి. ఇమాన్యుల్ అక్క అని పిలిచినా పిలువు, తప్పేం లేదు, కానీ ఇరుక్కుపోకు బాండ్లో. అక్కకి నువ్వు వదిలేవు గిఫ్ట్, తమ్ముడికి మాధురి కూడా వదిలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
గెలుపు అన్నది గెలుపు అన్నది అందరూ ప్రయత్నిస్తారు.
హ్మ్.
సో ప్రజలు అప్పుడే సంతోషిస్తారు, నీ రియాలిటీ అనేది బయటకు వస్తుంది అన్నది మా కాన్సెప్ట్.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ కోసం వెళ్ళాం కాబట్టి ఒక వారం రెండు వారాలు మాకేం ఇబ్బంది లేదు, మార్క్ వేసుకొని వచ్చేస్తాం అంతే.
సో మొత్తానికి ఇక్కడ ఇంట్లో ఉండి మొత్తం ప్రిపేర్ చేసి పంపించారా?
ప్రిపేర్ అయ్యి వెళ్తుంది.
<chuckles> బాగుంది. మీరు గీసిన ప్లాను, ఆవిడ నడిచే విధానం, అక్కడ మా మేము చూసేది మొత్తం అంతా సెట్ చేసి పంపించారు. బానే ఉంది. కాకపోతే బాండ్స్ అనేది క్రియేట్ చేయడం, చేసుకోబడ్డం అనేది రెండు రకాలుగా ఉంటది. ఇక్కడ మీరు ఎంత ప్రిపేర్ చేసి పంపించినా ఆవిడకున్న మెంటాలిటీ ప్రకారం ఆవిడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కొంచెం క్యూట్ గా మాట్లాడి అమ్మ అమ్మ అని కొంచెం దగ్గరికి రాగానే ఏ ఆడ మనిషి అయినా కరిగిపోవడం కామన్.
కరిగిపోతారు, తమ్ముడు అనేస్తారు, చెల్లెమ్మ అంటారు, కూతురులా ఉన్నామంటారు.
ఆ!
ఇప్పుడు భరణి వెళ్ళిపోగానే దివ్య బాధపడితే నువ్వు నా కూతురు లాంటిదాని అని సడన్ గా నోట్లో నుంచి వచ్చేసింది, నోట్లో వెంబడి వచ్చేసింది, నువ్వు నా కూతురు లాంటిదాని రా, నమ్మురా, నేనున్నాను రా నీకని ఆప్యాయతగా వాదార్చింది.
ఆ! హ్మ్.
ఆ వాదార్పులో అనాలని వచ్చిన మాట కాదు అది, ఆప్యాయతగా వచ్చినటువంటి మాట. సో మీరు అన్నది కరెక్టే. వన్ వీక్ టెన్ డేస్ అయ్యేటప్పుడు కనబడే మొక్కల పదిహేను మందే, మనకు కోటాను కోట్ల మంది లక్షల మంది మనకు కనబడతారు, తప్పదు.
మీరు ఎంత ఎంత ప్రిపేర్ చేసినా ఆ బాండింగ్ అనేది క్రియేట్ అయిపోద్ది అక్కడ.
కానీ బాండింగ్ లో ఉన్నా సరే ఆడాలి అంటాను నేను. అది కొంతమంది కోల్పోతున్నారు. లేకపోతే భరణి గారు బయటికి వెళ్ళరు. భరణి గారు కూడా నాగార్జున గారు చెప్పారు, భరణి మీరు కొంచెం బాండింగ్స్ తగ్గించుకుంటే మీరు ఆటలో ముందుకెళ్తారని ఆయన కూడా గత వారం చెప్పారు. మాధురి చెప్పిందే కాదు, ప్రజలు చెప్పారు. మరి ఆయన సెంటిమెంటల్ గా నేను ఇరుక్కుపోవాల్సి వచ్చిందని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు.
ఇక్కడ గేమ్ అనేది ఆవిడ ఆడుతున్నారా, గేమ్ అనేది ఆవిడ ప్లాన్ చేస్తున్నారా?
అది లాజిక్. ప్లాన్ చేస్తే చేస్తారు, ఏముంది
ఎందుకంటే ఫస్ట్ వీక్ లో నెగిటివ్ అయ్యానని చెప్పేసి సెకండ్ వీక్ నుంచి ఆవిడ అందరి మీద ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు కురిపిస్తున్నారు.
అది ప్లానే. గేమ్లో ప్లాన్ ఉంటుంది కదా, ప్లాన్ లేకుండా ఎలా అవుద్ది?
ఓకే.
ప్లానే అది. వండి పెట్టడం, ఆప్యాయతగా ఉండడం, అందరినీ సమానంగా చూడటం, గౌరవంగా చూడటం. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, టీం గెలవాలి. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, అందరూ బాగుండాలి. ఇప్పుడు సంజన టీంలో వాళ్ళు ఓడిపోయి ఓడిపోవటం, లేదా నా టీంలో గెలిచేవాళ్ళు, లేకపోతే నా టీంలో గెలిచినా ఓడినా, ఆ టీంలో గెలిచినా ఓడినా అందరూ బాగుండాలని కోరుకునే ఒక లైన్.
సో కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళందరినీ ఫస్ట్ మాధురి గారు టార్గెట్ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ వీక్ లో చూస్తే అదే కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఈవిడికి బాగా సపోర్ట్ గా ఉన్నారు.
కళ్యాణ్ బాండింగ్స్ లో ఇప్పుడు లేడే. కళ్యాణ్ ఇప్పుడు బాండింగ్స్ లో లేడు, పిక్స్కి వచ్చేసినాడు. ఇప్పుడు ఇప్పుడు టాప్ ఫైవ్ లోకి వెళ్ళిపోయి నాకు పర్వా ఆశ్చర్యపోనక్కర్లేదు. కళ్యాణ్లో ఒక మార్పు తీసుకొచ్చింది, తనూజలో ఒక మార్పు తీసుకొచ్చింది, దివ్యలో ఒక మార్పు తీసుకొచ్చింది. దివ్యాకు ఓట్స్ పడేటట్టు చేసింది. దీని కోపం అవటం వల్ల దివ్యాకు ఓటింగ్స్ ఎక్కువ వచ్చాయి.
మరి ఎందుకు కళ్యాణ్ గురించి మాధురి గారు నెగటివ్ గా?
స్టార్టింగ్ లో ముప్పై ఐదు రోజుల ఎఫెక్ట్ అని చెప్తున్నాను కదా, ముప్పై ఐదు రోజులు చూసి వెళ్ళింది తను.
ఓకే.
చూసి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ బిహేవియర్ నచ్చకే ఆ రకంగా మాట్లాడారు. రీతు బిహేవియర్ లో కూడా మార్పు రావాలని అలా మాట్లాడారు.
ఓకే.
ఇప్పుడు రీతు గేమ్ ఆడుతుంది, రీతు కూడా టాప్కి వెళ్ళొచ్చు.
సో మొత్తానికి మాధురి గారు వెళ్ళడానికి కారణం గేమ్ ఆడించడానికే అంటారు.
మేము వన్ వీక్ లో వచ్చేసి, ఎస్ మేము టూ వీక్స్ లో వచ్చినా పర్వాలేదు. బిగ్ బాస్ లో అందరూ మాత్రం బాండింగ్స్ తో ఉండకుండా, మాస్కులు వేసుకోకుండా రియల్ గా ఆడాలన్నది మాధురి అభిప్రాయం.
సో ఆవిడ వెళ్ళినప్పుడే నాగార్జున గారితో చెప్పడం జరిగింది, మాస్కులు ఉన్నాయి సార్ అవి తీస్తాను అని.
తీశారు, తీసేసిన తీశారు కాబట్టి మరి ఆవిడకి బాండింగ్స్.
ఇప్పుడు మీరు తీసారని అనుకుంటున్నారా?
మా అమ్మ ఏమైపోయినా నాకు అనవసరం, నేను గెలాలని ఇమాన్యుల్ అంటున్నాడు. నిన్నటి వరకు అమ్మ అన్నాడు.
<laughs>
ఇప్పుడు సంజన కూడా అంటుంది, ఆడ నా కొడుకే కాడు, నేను నా ఆట నేను ఆడుకోవాలి, నేను నాకు నేను ముఖ్యం అంటుంది సంజన కూడా అంటున్నారు.
సో ఒరిజినల్ ఒరిజినాలిటీస్ అనేవి బయట.
వీళ్ళందరూ మైండ్ సెట్లు మారిపోయాయి కదా.
ఈవిడ ఎంత టాలెంటెడ్ అని నమ్ముతున్నారా మీరు మాధురి గారు?
Sir very talented, very very talented.
అందుకే దువ్వాడ గారు అలా కట్టుబడి ఉన్నారా?
టాలెంట్స్ కని కాదు, ఆమె ప్రేమకి కట్టుబడింది. మనసు మంచిది, మనుషుల్ని బాగా చూసుకుంటుంది. అది
ఓకే. సో ఇంకా ఎంతకాలం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మాధురి గారిని ఇక్కడ?
మేము ఎక్స్పెక్టేషన్స్ మాకేం లేవు. దయచేసి అందరికి కూడా నేను అదే తెలియజేస్తున్నాను. అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ఆడతాం, లేదు అవకాశం రాదు అనుకుంటే చాలు. అప్పటికి ఇప్పటికి నాకు తెలిసి పన్నెండు రోజులు అయింది, మళ్ళీ పన్నెండు పదమూడు రోజులు అయింది. మరో వన్ వీక్ టూ వీక్స్ తెలియదు. ప్రజలు పంపిస్తే ఉంటాం. ప్రజలే కదా బిగ్ బాస్ పంపించారు, వాళ్ళ ఇష్టం.
ఎస్ ఎస్ ఎస్
ప్రజలు పంపించకపోతే మాకెందుకు పిలుస్తారు బిగ్ బాస్లో?
ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఓట్లు అనేది ఒక రకంగా చెప్పినా కానీ అండ్.
Hit TV app. ఇందులో.